హృదయపూర్వక దేవుని నామాన్ని స్తుతించుతున్నాం. Thank you Lord. Hallelujah, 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 hallelujah. పరిశుద్ధుడా మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా. జీవాధిపతి మీకు వందనాలు.
ఈ ఉదయకాలంలో పరిశుద్ధాత్మ దేవుని మన మధ్యకు ఆహ్వానం చేద్దాం.
మహోన్నతుడు మీకు స్తోత్రాలు.
ఆయన మనలో ఉండాలని ఆశపడదాం. ఆయన మనలో ఉండడానికి ఆయన ఇష్టపడి మన మధ్యనకు వస్తూ ఉన్నాడు. యేసు ప్రభు వారి యొక్క సారూప్యంలో ఆయన పంపిన ఆత్మగా ఆయన మన మధ్య ఉన్నాడు కనుక ఉదయకాలం హృదయపూర్వకంగా ఆయనను ఆరాధన చేద్దాం.
పరిశుద్ధ ఆత్ముడా, యేసు పంపిన వాడవు నీవేనా? పరిశుద్ధ ఆత్ముడా, యేసు పంపిన వాడవు నీవేనా? సర్వాంతర్యామి సత్యస్వరూప, ఇప్పుడే దిగిరమ్మయ్యా. సర్వాంతర్యామి సత్యస్వరూప, ఇప్పుడే దిగిరమ్మయ్యా. నాలో నీవు, నీలో నేను, నాలో నీవు, నీలో నేను, కలిసి ఉండాలయ్యా, కలిసి ఉండాలయ్యా, కలిసి ఉండాలయ్యా, కలిసి ఉండాలయ్యా. పరిశుద్ధ ఆత్ముడా, యేసు పంపిన వాడవు నీవేగా. పరిశుద్ధ ఆత్ముడా, యేసు పంపిన వాడవు నీవేగా.
యేసుని చూడాలని, యేసులాగా ఉండాలని, యేసుతో సహవాసం చేయాలని ఎంతమంది అయితే ఉదయకాలంలో ఆశ కలిగి ఉన్నారో ఆ ప్రాణాన్ని ఆయన తృప్తిపరిచే దేవుడై ఉంటూ ఉన్నాడు. ఆ యేసులాగా మార్చబడుటకు మనము ఈ ఉదయకాలము
యేసుని చూడాలని, యేసులాగా ఉండాలని నా ఆశయా. యేసుని చూడాలని, యేసులాగా ఉండాలని నా ఆశయ. నన్ను యేసు వలె మార్చుటకు పంపబడిన వాడా, ఇప్పుడే దిగి రమ్మయ్యా. నన్ను యేసు వలె మార్చుటకు పంపబడిన వాడా, ఇప్పుడే దిగి రమ్మయ్యా. నాలో నీవు, నీలో నేను, నాలో నీవు, నీలో నేను కలిసి ఉండాలయ్యా, కలిసి ఉండాలయ్యా, కలిసి ఉండాలయ్యా, కలిసి ఉండాలయ్యా. పరిశుద్ధాత్ముడా, యేసు పంపిన వాడవు నీవేగా. పరిశుద్ధాత్ముడా, యేసు పంపిన వాడవు నీవేగా.
తండ్రి అయిన దేవుని చూడాలని, ఆయన చిత్తం నెరవేర్చాలని, ఆయన ద్వారా రక్షణ భాగ్యమునకు వచ్చిన మనందరి ఉద్దేశం అయి ఉంటుంది. ఆ ఉద్దేశమును మనలో నెరవేర్చడానికి ఏకైకమైన వ్యక్తి పరిశుద్ధాత్మ దేవుడు మాత్రమే. ఈ ఉదయకాలం ఆయన మన హృదయంలోనికి ఆహ్వానిద్దాం. అయ్యా, నీతో నేను ఉంటాను, నాతో నీవు ఉండని ఆ పరిశుద్ధాత్మ దేవునితో చెప్దాం.
తండ్రిని చూడాలని, తండ్రి చిత్తం చేయాలని నా ఆశయ. తండ్రిని చూడాలని, తండ్రి చిత్తం చేయాలని నా ఆశయ. నాలో తండ్రి చిత్తం చేయుటకు పంపబడిన వాడా, ఇప్పుడే దిగి రమ్మయ్యా. నాలో తండ్రి చిత్తం చేయుటకు పంపబడిన వాడా, ఇప్పుడే దిగి రమ్మయ్యా. నాలో నీవు, నీలో నేను, నాలో నీవు, నీలో నేను కలిసి ఉండాలయ్యా, కలిసి ఉండాలయ్యా, కలిసి ఉండాలయ్యా, కలిసి ఉండాలయ్యా. పరిశుద్ధ ఆత్ముడా, యేసు పంపిన వాడవు నీవేగా. పరిశుద్ధ ఆత్ముడా, యేసు పంపిన వాడవు నీవేగా.
ఈ పరిశుద్ధాత్మ దేవుడు సదాకాలం మనతో ఉండే దేవుడై ఉంటూ ఉన్నాడు. ఎవరైతే ఆయనతో ఏకం అవ్వాలనుకుంటున్నారో ఈ ఉదయకాలం ఆయనతో కలిసి నాయన నీతో నేను ఉంటానని చెప్తాం. ఆయనతో కలిసి జీవించడానికి ఇష్టపడదాం.
నీతోనే ఉండాలని, నీతో ఏకం అవ్వాలని నా ఆశయా. నీతోనే ఉండాలని, నీతో ఏకం అవ్వాలని నా ఆశయా. నాతో సదాకాలం ఉండుటకు పంపబడిన వాడా, ఇప్పుడే దిగి రమ్మయ్యా. నాతో సదాకాలం ఉండుటకు పంపబడిన వాడా, ఇప్పుడే దిగి రమ్మయ్యా. నాలో నీవు, నీలో నేను, నాలో నీవు, నీలో నేను, కలిసి ఉండాలయ్యా, కలిసి ఉండాలయ్యా, కలిసి ఉండాలయ్యా, కలిసి ఉండాలయ్యా. పరిశుద్ధ ఆత్ముడా, యేసు పంపిన వాడవు నీవేగా. పరిశుద్ధ ఆత్ముడా, యేసు పంపిన వాడవు నీవేగా.
సర్వాంతర్యామి సత్య స్వరూప,
ఇప్పుడే దిగి రమ్మయ్యా. సర్వాంతర్యామి సత్య స్వరూప, ఇప్పుడే దిగి రమ్మయ్యా. నాలో నీవు, నీలో నేను, నాలో నీవు, నీలో నేను కలిసి ఉండాలయ్యా, కలిసి ఉండాలయ్యా, కలిసి ఉండాలయ్యా, కలిసి ఉండాలయ్యా, కలిసి ఉండాలయ్యా, కలిసి ఉండాలయ్యా.
తండ్రి, మీకు వందనాలు. సర్వాధికారి కృప కలిగిన యేసయ్య, మీకు మహిమ చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా, ప్రత్యేకించి ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు మీ నామమును స్తుతించడానికి, ఆరాధించడానికి ప్రభా మాకు అనుగ్రహించినటువంటి ఆధిక్యతను, సమయమును బట్టి మీకు స్తోత్రాలు. దేవా, విరిగి నలిగిన హృదయముతో ఎంతమంది బిడ్డలైతే మీ నామమును స్తుతించారో, ఆరాధించారో ప్రభా, అయా ప్రతి స్తుతి నైవేద్యమును మీ పాద సన్నిధానమునకు చేర్చుకొనుమని, నాకును మాకును రావాల్సిన ఆశీర్వాదములు సమృద్ధిగా మా మీద కుమ్మరించమని యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి.